ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. దేవవ్రతే స్యాద్ వృషభ ప్రదానే వేదావ్యాప్తిర్గోయుగస్య ప్రదానే తథా గవాం విధిమసాద్య యుజ్వా లోకానగ్ర్యాన్ విందతే నావిధైన్యః. కామాన్ సర్వాన్ పార్థివానేక సంస్థాన్ యో దద్యాత్ కామదుఘాం చ ధేనుం సంయుక్తాస్యుర్హవ్యకవ్యౌఘవత్యః తాసాముక్ష్ణాం జాయసాం సంప్రదానం. చాలా మంది గోదానం అంటే ఆవును దానం చేయడం మాత్రమే అని అనుకుంటారు. కానీ గిత్తను కూడా దానం చేసిన గొప్ప ఫలములు లభిస్తాయి. గిత్తను దానం చేస్తే సూర్యమండలం కూడా ఛేదించుకు వెళ్ళగలిగిన శక్తి కలుగుతుంది. కేవలము ఆవును మాత్రమే కాకుండా గోవుల జంటను దానం చేస్తే వేద విద్య కూడా లభిస్తుంది. నిజానికి గిత్తను దానం చేయడం ఆవును దానం చేయడం కన్నా గొప్పది. కానీ స్వీకరించే వాళ్ళు దొరకడమే కష్టం. ఇలా గిత్తలను దానంగా స్వీకరించే వారు లేకపోవడం వల్లనే ఎన్నో గో దేవజాతులు అంతరించిపోయాయి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.